కాళీమాత ఆలయం, falaknuma, హైదరాబాద్, తెలంగాణ. ఈ ఆలయం falaknuma ప్రాంతంలో ప్రసిద్ధి చెందింది. కాళీమాత ఆలయం భక్తులకు ప్రత్యేక ప్రాధాన్యం కలిగిన స్థలం. కాళీదేవిని ఆరాధించేవారు మరియు ఆలయానికి వచ్చే భక్తులకు ఇది ఆధ్యాత్మిక శాంతి మరియు ఉల్లాసం ప్రదానం చేస్తుంది. కాళీమాత ఆలయం ప్రాచీన శైలిలో నిర్మించబడింది. ఆలయము సుందరమైన శిల్పాలు మరియు కళాత్మకతను కలిగి ఉంది. ప్రధాన గర్భగుడిలోని కాళీమాత విగ్రహం అందంగా అలంకరించబడింది. ప్రతి సంవత్సరం నవరాత్రులు మరియు కాళీ పూజలు అంగరంగ వైభవంగా నిర్వహించబడతాయి. ఈ ఉత్సవాలలో భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని అమ్మవారిని దర్శించుకుంటారు. ప్రత్యేక పూజలు, హోమాలు మరియు ఆరతులు నిర్వహించబడతాయి. ఆలయానికి వెళ్లే మార్గం: falaknuma రైల్వే స్టేషన్ మరియు బస్టాండ్కు సమీపంలో ఉన్న ఈ ఆలయం సులభంగా చేరుకోవచ్చు. రోడ్డు మార్గం ద్వారా కూడా చేరుకోవచ్చు. ఆలయ ప్రాంగణంలో భక్తులు ఆధ్యాత్మిక శాంతి మరియు ఉల్లాసం పొందుతారు. కాళీమాతకు నైవేద్యం సమర్పించడం మరియు పూజలు చేయడం ద్వారా భక్తులు తాము కోరుకున్న ఫలితాలు పొందుతారు అని నమ్మకం. ఆలయ సమయాలు: సాయంత్రం 5 గంటల నుండి రాత్రి 9 గంటల వరకు.